హాయ్ అండి. మనం బ్లౌజెస్కి వెనకాల డోరీలు కుట్టుకుంటాం కదండి. ఆ డోరీలు కుట్టుకునేటప్పుడు చాలా విసిగిపోతామండి. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి కుదరవు. మనం సూది దారం పెట్టి వాటిల్ని ఆపోజిట్ సైడు తిప్పుతున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి దారం తెగిపోతుంది, సూది స్ట్రక్ అయిపోతుంది, చాలా ఇబ్బంది పడిపోతామండి. అలా ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా డోరీలు కుట్టుకోవచ్చండి. అది ఎలాగంటే ఇదిగోండి ఈ లూప్ టర్నర్తో. ఈ లూప్ టర్నర్ అనేది చాలా ఈజీగా డోరీలు కుట్టడానికి ఉపయోగపడుతుందండి. అది ఎలా ఏంటనేది వీడియోలో చూసేద్దామండి. ఇలా నేను ఒక 1 ఇంచు క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ క్లాత్ అనేది క్రాస్గా తీసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ కట్ చేసి ఉందని చెప్పి మీకు కట్ చేసి చూపించలేకపోతున్నాను. ఇలా క్రాస్ ముక్క అనేది తీసుకుని దీన్ని మనం ఉల్టా పల్టాలు ఉంటాయి కదండి, చూసుకోవాలండి. ఒకసారి చూసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సకానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనకి మిషన్ దగ్గర నార్మల్ మిషనేనండి ఇది. నార్మల్ మిషన్ దగ్గర పాదం ఉంటుంది కదా, ఆ పాదానికి 2 పళ్ళు ఉంటాయండి. ఆ పాదం ఖర్చు అంటారనమాట. ఒక పక్క పన్నుకి సరిపడా క్లాత్ పెట్టి మధ్యలోంచి స్టిచ్ అనేది తీసుకురావాలి. తీసుకొస్తే దాన్ని పాదం ఖర్చు అంటారండి. అలా పాదం ఖర్చుతో స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటే ఒకే లెవెల్లో వస్తుందండి. హెచ్చు తక్కువలు అనేవి అస్సలు రాదనమాట. ఇంకా సన్నగా కావాలంటే కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు కూడా స్టిచ్ చేసేసుకోవచ్చండి. ఎంత పొడవు డోరీ అయినా కూడా చాలా ఈజీగా అయితే రివర్స్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఒకటే డోరీ కింద స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. చూసారా, అంతా కూడా ఒకే లెవెల్లో వచ్చింది. దీన్ని పాదం ఖర్చు అంటారనమాట. ఇలా స్టిచ్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక పావించి ఖర్చు ఉండే విధంగా చూసుకుని మిగతా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేయాలి కదండి. ఆ రివర్స్ చేయడానికి ఈ లూప్ టర్నర్ని ఉపయోగించి ఈజీగా రివర్స్ చేసేయచ్చండి. అది ఎలాగంటే చూడండి, మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్చింగ్ క్లాత్ అంతా కూడా ఇలాగా ఈ లూప్ టర్నర్కి ఎక్కించేయాలండి. మొత్తం క్లాత్ అంతా కూడా ఈ విధంగా ఎక్కించేయాలన్నమాట. ఎక్కించేసాక ఈ చివర మనకి ఒక పిన్ ఉంటుందండి. ఈ పిన్ను ఈ క్లాత్ని లాక్ చేస్తుందండి. ఇలా లాక్ చేయడం వల్ల రివర్స్ చేయడం అనేది ఈజీ అయిపోతుందన్నమాట. చూడండి, ఇది కొంచెం ఇక్కడ స్ట్రక్ అవుతుంది నాకు. ఇది నేను కొన్నాక రెండో డోరీ కుడుతున్నానండి. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ది అయితే చాలా ఈజీగానే వచ్చేసిందండి. ఇప్పుడు కొంచెం ఇది నాకు ఇబ్బంది పెడుతుంది. చూడండి, ఇక్కడ ఈ పిన్ను గుచ్చి దీన్ని లాక్ చేయాలన్నమాట.
ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తలేదు కానీ ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంటుందన్నమాట. కొంచెం ఆ పిన్నుని పట్టుంచేది ఉంటుందండి. దానికి మనం ఈ విధంగా స్టక్ చేసేసామంటే క్లాత్ లాక్ అయిపోతుంది. అక్కడ పట్టిందండి, లాక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం క్లాత్ని కొంచెం కొంచెం ఎదరక జరుపుతున్నప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి చూడండి, జరుపుతుంటే ఎంత ఈజీగా వస్తుందనేది మీరే చూస్తున్నారు కదా. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో, చాలా సునాయాసంగా మనం అంటే పట్టు లాక్కుండా వచ్చేస్తుంది అనమాట. ఇదిగో ఈ చివరికి వచ్చేసాక మనం ఈ పిన్నిని తీసేసి క్లాత్ని గట్టిగా పట్టుకుని లాగేసుకోవడమేనండి. ఎంత ఈజీ అంటే నిజంగా చాలా ఈజీ అనిపించిందండి నాకైతేని, మామూలుగా కాదు. అసలు సూది దారం పెట్టి లాగుతున్నప్పుడు ఒక్కొక్కసారి నాకు దారం తెగిపోయేదండి. సూది లేకపోతే లోపల స్ట్రక్ అయిపోయేది, కట్ చేసేసేదాన్ని. నాకు అసలు డోరీలు కుట్టాలంటేనే చాలా చిరాకు వచ్చేసేది అనమాట, అంత ఇసుగొచ్చేసేది. ఇక రెడీమేడ్వి తెచ్చుకుని అవే బ్లౌజెస్కి వేసేసుకునేదాన్ని అండి. అవి ఏమవుతున్నాయంటే ఈ మధ్య కొంచెం ఆ థ్రెడ్ అనేది పీచు పీచు అయిపోతున్నాయండి. ఒకప్పుడు మోడల్ అనేది అలా డోరీలు కొనుక్కొచ్చి మరీ వేసేవారు టైలరింగ్ షాపుల్లో కూడా. ఇప్పుడు మళ్ళీ ఆ ఫ్యాషన్ పోయిందండి. అందరూ కూడా ఈ విధంగానే క్లాత్తో ఇంత ఈజీగా డోరీలు వేసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ లూప్ టర్నర్ అనేది ఉపయోగిస్తారనుకుంటండి. మనకు ఆ సీక్రెట్స్ చెప్పరనమాట. నేను అలా మీషోలో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఇది కనిపించింది. ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను ట్రై చేద్దామని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నానండి. 80 రూపీస్ ఎంతో పడ్డది నాకైతేని. చూడండి ఎంత ఈజీగా డోరీ అనేది వచ్చేసిందో. అంతేకాకుండా సన్నగా కూడా వచ్చిందండి. ఎంత సన్నగా చక్క స్టిఫ్నెస్గా ఉందన్నమాట. అదే నార్మల్గా అయితే నాకు ఇంత స్టిప్గా ఉండేది కాదు, ఇంత నీట్గా వచ్చేది కాదండి సూది దారంతో నేను చేసినప్పుడు. ఒక్కొక్కరు ఈనుపులు కూడా ఉపయోగిస్తారు, అది కూడా ఒక్కొక్కసారి లోపల స్ట్రక్ అయిపోయి ఇరిగిపోతుంది కూడానండి. అలా ఎన్నో తిప్పలు పడడం నేనైతే అనుభవించానండి. అందుకని ఈ లూప్ టర్నర్ అనేది నాకు చాలా ఈజీ అనిపించిందండి. ఎంత ఈజీ అంటే నిజంగా అసలు చెప్పక్కర్లేదండి. అంత బాగా ఎలా అయితే డోరీలు ఈజీగా ఆడుతూ పాడుతూ ఎన్ని డోరీలైనా కుట్టొచ్చండి, ఇసుగు అనేది ఉండదన్నమాట. అంత బాగా యూజ్ అయింది ఈ లూప్ టర్నర్ అనేది. ఒకప్పుడైతే మిషన్కి సంబంధించి ఏమీ ఉండేవి కావు, అన్నీ కూడా మన ఓన్గా చేసుకోవాల్సిందే. కానీ ఇప్పుడు మనం ప్రతిదీ కటింగ్ కాడ నుంచి ఇలాగా బ్లౌజ్ డోరీస్ వేసుకునే వరకు కూడా అన్నీ కూడా రెడీమేడ్ పరికరాలు అనేవి వచ్చేసినాయండి. వీటిని ఉపయోగించుకుంటే మనం చాలా ఈజీగా బోటిక్ల్లో మాదిరిగానే చక్కగా నీట్గా కుట్టుకోవచ్చండి బ్లౌజెస్ అనేవి.
నాకైతే మాత్రం ఈ లూప్ టర్నర్ చాలా అంటే చాలా నచ్చేసిందండి. చాలా బాగుంది. ఆడుతూ పాడుతూ కూడా ఈ డోరీలు అనేవి నీట్గా ఎంత చక్కగా కుట్టుకోవచ్చు అనిపించింది. ఎంత సన్నగా కావాలన్నా కూడా కుట్టుకోవచ్చండి, అంత ఎక్కువ కష్టపడక్కర్లేదు అనమాట. ఆ మాత్రం పెట్టుబడి పెట్టలేమా అండి? ఒక 80 రూపీస్ 100 రూపీస్ అంటే ఏమంత ఖర్చు అండి. మనకి ఎక్కువ ఉపయోగపడుతుంది కదా, మనం ఎక్కువ బ్లౌజులు కుట్టుకుంటూ ఉంటాం కదండి, దానికి ఉపయోగపడేవే కదా, అది ఒకసారి పోయేది కాదు కదా. అందుకే నేనైతే ఇది తీసుకున్నానండి. ఇది తీసుకున్నాక నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసిందండి. మరి మీకు కూడా నచ్చేస్తే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. మీషోలోనే కాదండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా సరే ఆన్లైన్లో అనేది అవైలబుల్గానే ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇక ఈ విధంగా డోరీలు అయితే కుట్టేసుకున్నానండి. దీనికి చివర ఈ సమోసా మాదిరిలోను లత్కన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మరి ఈ లూప్ టర్నర్ అనేది ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్లో పెట్టేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ మీకోసం ఇవ్వాలని నేను ట్రై చేస్తూ ఉంటానండి. అలాగే నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.